హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరమరాలతో అయితే ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే కనుక మీ ముందుకు వచ్చేసానండి. చేసుకోవడం అయితే చాలా చాలా సింపుల్, అలాగే టేస్ట్ విషయానికి వస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. రెసిపీని అయితే కనుక మీరు ఫుల్గా చూసేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగే రెసిపీ ట్రై చేసినాక ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి ప్లీజ్. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే కనుక కొలత ఏమీ లేదండి, మీకు కావలసిన క్వాంటిటీని అయితే కనుక మరమరాలు ఇక్కడ యాడ్ చేసుకోండి. ఒక బౌల్ తీసుకొని ఇందులోనే ఇవి కాస్త ములిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ ఏమీ అవసరం లేదండి, ఒక సగం వరకు వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా మొత్తం కలుపుకోండి. ఇలా మొత్తం కలుపుకోవడం ఎంతసేపు అంటే ఓన్లీ వన్ మినిట్ మాత్రమే ఇవి కలుపుకోవాలండి. అంతకంటే ఎక్కువసేపు కలుపుకున్నాము అంటే మరమరాలు అనేవి మరీ మెత్తగా అయిపోతాయి. ఒక నిమిషం తర్వాత మీకు చూపిస్తున్నాను, ఇలా బాగా నాని ఉంటాయి. వీటిని అయితే కనుక ఒక స్ట్రైనర్ తీసుకొని వాటర్ అంతా తీసేసుకోవాలి. ఇదంతా క్విక్గా చేసుకోవాలండి, మనం ఏమాత్రం లేట్ చేసినా కానీ మరమరాలు అవన్నీ పేస్ట్ అయిపోతాయి. నేను నొక్కు చూపిస్తాను చూడండి, ఈ విధంగా కాస్త గట్టిగా ప్రెస్ చేస్తే మెత్తగా అవ్వాలి, అలా అని మరీ స్మాష్ అయిపోకూడదు. ఈ విధంగా అయ్యేంత వరకు మనమైతే వాష్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరుక్కున్న పచ్చిమిర్చి, కారానికి తగ్గ కారం అయితే యాడ్ చేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి టేస్ట్ తగ్గ యాడ్ చేసుకోండి. అలాగే ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా లేదా చాట్ మసాలా వేసుకోండి. నెక్స్ట్ అయితే కనుక ఒక రెండు మూడు స్పూన్ల వరకు శనగపిండిని, ఒకటిన్నర స్పూన్ వరకు బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోనే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. బియ్యం పిండి వేయటం వల్ల ఏంటంటే క్రిస్పీగా వస్తాయండి. అలాగే కలర్ కోసం అయితే ఒక పావు స్పూన్ వరకు పసుపును వేసుకోండి. వేసుకొని టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. వేసుకున్నాక ఇవన్నింటిని వాటర్ ఏమీ లేకుండా నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా కలుపుకోండి. మరి ప్రెస్ చేస్తూ కలపొద్దండి. ప్రెస్ చేస్తూ కలపడం వల్ల ఏంటంటే మరమరాలు అవన్నీ పేస్ట్లా అయిపోతాయి. నేను వీడియోలో చూపించిన విధంగా ఫింగర్స్తో ఇలా కలుపుకోండి. అవసరం అనుకుంటే కనుక ఒక స్పూన్ వరకు వాటర్ని అయితే వేసుకోండి, మరీ ఎక్కువ అయితే వేసుకోవద్దు. ఇలా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇలా బాల్లా చుట్టుకుంటే బాల్ అవుతే మనకి కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా వాటర్ ఏమీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే ఇందులో అయితే కనుక సన్నగా తురుముకున్న కొత్తిమీరని వేసుకోండి. కొత్తిమీర కూడా బాగా కలిసేటట్టు కలుపుకొని నేను వీడియో వీడియోలో చూపించిన విధంగా ఒక షేప్ని అయితే రెడీ చేసుకోండి. ఫస్ట్ అయితే కనుక ఒక బాల్లా రెడీ చేసుకొని దాన్ని చేతిలో ప్రెస్ చేస్తే కనుక టిక్కీలాగా రెడీ అవుతాయి. అన్నింటినీ రెడీ చేసినాక కూడా మీకు చూపిస్తాను. అలాగే ఈ లోపు అయితే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈలోపే నేనైతే కనుక ఇవన్నింటినీ ఇదే విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. అలాగే స్టవ్ వెలిగించేసి కాస్తంత ఆయిల్ కూడా వేసుకున్నానండి. డీప్ ఫ్రై ఏమీ అవ్వాల్సిన అవసరం లేదు, షాలో ఫ్రై అయితే కనుక సరిపోద్ది. ఈ ఆయిల్లో మనకి మన కళాయికి ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేసుకోండి. వేసుకొని medium to high flame adjust చేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వన్ సైడ్ అయితే కనుక ఫ్రై చేసుకోండి. ఇలా వన్ సైడ్ ఫ్రై అయినాక అప్పుడు రెండో వైపు అయితే కనుక టర్న్ చేసుకుందాం. కాసేపటికి మంచిగా కలర్ అనేది వస్తుంది చూడండి. ఇలా కలర్ వచ్చినాక రెండో వైపు టర్న్ చేసుకోండి. దీన్ని కూడా medium to high flame adjust చేసుకొని క్రంచీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల లోన సాఫ్ట్గా ఉంటుంది, అలాగే బయటనైతే కనుక చాలా క్రిస్పీగా వస్తుందండి. ఈవినింగ్ టైం అయితే కనుక చాలా చాలా పర్ఫెక్ట్ స్నాక్ రెసిపీ అని చెప్పొచ్చు. ఇది టమాటో కెచప్తో సర్వ్ చేసుకుంటే ఇంకా సూపర్ ఉంటుంది కాంబినేషన్ అయితే. ఇలా రెండు వైపులా మంచిగా కలర్ వచ్చిన తర్వాత వీటిని అయితే కనుక ఈ ఆయిల్లో నుంచి పక్కకు తీసేయండి. మనం వేసుకునే ఆయిల్ వేసుకునేట్టే ఉంటుందండి, పెద్దగా ఏమీ పీల్చుకోదు. అది మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫైనల్లీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అయితే టమాటా కెచప్తో నేను సర్వ్ చేసుకున్నాను. సూపర్ ఉంది, ఒకసారి ట్రై చేయండి.